లేదంటే నేను తీసుకొని వస్తా, తప్పదు. మనము మానసం
ఎగిరిపోయిందే వచ్చింది.
ఏది నీది ఎందుకు ఎగిరిపోతుంది?
నాది.
నేను పంపిస్తాను, నీకు వాట్సాప్ పంపిస్తాను.
అది కాదు, నీకు వచ్చింది.
లేదు, పేర్లు తీసింది మనకున్న ప్రాసెస్లో పేర్లు తీసి చాలా
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ పరిరక్షణ దినోత్సవం సందర్భంగా ఈరోజు అన్ని వర్గాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఇది ఒక గౌరవంగా భావించి అంబేద్కర్ గారిని సత్కరించుకోవడం కోసం ఇక్కడికి వచ్చాము. దాంట్లో భాగంగానే రాజ్యాంగాన్ని ఈ ప్రభుత్వాలు సమానత్వంతో పరిరక్షించాలని ప్రభుత్వాలకు గుర్తు చేస్తూ, రెండోది ప్రజలకి దగ్గరగా ఉండే విధంగా రాజ్యాంగాన్ని తీసుకొచ్చి ప్రజల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాలను కానీ, దళితుల పట్ల జరుగుతున్నటువంటి అమానుషమైన దాడులు, ఇలా హింసాత్మకమైన సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీని మీద రాజ్యాంగ పరిరక్షణ కోసము పాటుపడాలని ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్.
నేను మాల మహానాడు జిల్లా అర్బన్ అధ్యక్షుడిని, జూటూరు మారుతి నా పేరు. ఈరోజు భారత రాజ్యాంగం పట్ల మేమంతా వచ్చాం మాల మహానాడు నుండి. జై భీమ్.